అబ్బా, అక్క, ఈ సాంబార్ ఎవరు చేసారు అక్క? మీరే నాన్న చేసిన సాంబారు? అద్భుతంగా ఉంది. ఫస్ట్ ట్రై చేయరు, తర్వాత మిగతా అయినా ట్రై చేయరు. అద్భుతంగా ఉంది. నమస్తే, ఎందరో తిండిపోతులు, అందరికీ మా వందనాలు. అందరు ఎట్లుర్రు? మంచిగా? మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా మా ఊరికి వచ్చినాము, పొద్దున్నే టిఫిన్ చేద్దాం అని చెప్పేసి మా మండలానికి పోతున్నాము. ఉప్పునుంతల అని ఉంటది, మా ఊరు నుంచి ఒక 8 కిలోమీటర్లు ఉంటది. ఆడికి పోతున్నాము. పాతది ఉండే కానీ అవన్నీ తీసేసి కొత్తగా ఏవో కట్టిరంట. అటుకెళ్ళి నేను పోయి మస్తు రోజులు అవుతుంది. ఇప్పుడు ఆడ కొత్త టిఫిన్ సెంటర్ ఒకటి పడ్డదంట, మా బావ చెప్పిండు. రాగి దోశ, టమాటో చట్నీ మా బావ తిన్నాడంటే ఇంట్లోకి తీసుకొచ్చినంట, మంచిగా ఉన్నాయంట. ఒకసారి పోయి చూద్దాము ఎట్లున్నది అనేది. మీతో పాటు నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తా. పోయి ఉప్పునుంతల కలుద్దాం. మా ఊరు దాటినాక సదగోడ అనే ఊరు ఉంటది. ఆ ఊర్లో నేను ఫస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్, అప్పుడు నాకు తెలియనే తెలియదు, అప్పట్లో వేసిర్రు ఇది. ఇగో ఇది డ్రాగన్ ఫ్రూట్ తోట, బయట బయట అమ్ముతుంటారు అప్పుడప్పుడు. ఫస్ట్ ఇదే నేను డ్రాగన్ ఫ్రూట్ చూసింది. ఈ మధ్య మా ఊర్ల సైడు గా తోటలు పెడుతురు, పామ్ ఆయిల్ తోటలు పెడుతురు. ఏంటంటే ఫ్యూచర్లో అది మస్తు క్రాప్ ఇస్తుందంట. కాయనికి ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుందంట, అంతేనా? 3-4 ఇయర్స్, 3-4 ఇయర్స్ ఏమో పడుతుందంట. ఇగో ఈ తోట, ఇవి మొత్తం కొబ్బరి చెట్లలా ఉన్నాయి, పామ్ ఆయిల్ మొత్తం. మా ఊరు చుట్టుపక్కల మొత్తం ఇవే వేస్తారు తోటలు. ఇగో ఈ తోటలు వేస్తారు. వామ్మో, వీడు ఎవడో అడ్డం వస్తుంటారు నాయన. వామ్మో, వారు నాయన, ఇది డేంజరస్ కరువురా స్వామి. దిగడు వీడు, దిగడు, మనమే దిగాలి. ఇదో బాధ, వాళ్ళ సొమ్ము ఏమైనా పోతుందో జర్ర రోడ్డు దిగితే. ఈ మూల మీద పెద్ద బావి ఇది, ఎంత బావి, నీళ్ళుంటాయి. ఎప్పుడు బస్ అందులో పడుతుందేమో అని భయం అవుతుండే మాకు, కానీ ఎప్పుడు పడలే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇట్లా ఇట్లా ఊర్లలోకి వస్తే ఇవి కనిపిస్తాయి. ఈయన చూడు, తంబూరా పట్టుకొని పోతుండు. అమ్మ, స్పెట్స్ గిట్స్ అద్భుతంగా ఉన్నాడు. ఈ బుర్జుని అప్పట్లో చిన్నప్పుడు మాకు తెలియక అడిగితే ఏం చెప్పేటోళ్ళంటే, ఎవరన్నా వేరే ఊరు శత్రువులు వస్తే దాని మీద భటులు ఉండేటోళ్ళు, ఆ భటులు ఆ బొక్కలకి వెళ్ళి చూసేటోళ్ళు, చూసి రాజుకి చెప్తే రాజు వచ్చి వాళ్ళతో యుద్ధం చేస్తుండని చెప్తుండే అనమాట. అది ఎంతవరకు నిజమేందో తెలియదు. ఇదే మండలం ఉప్పునుంతల ఎంటర్ అయినాము. ఇగో ఇదే ఉప్పునుంతల సెంటరు. అబ్బో, ఈడుందిరా నాయన. క్లాస్ పెట్టారు. ఇగో గీడు ఉండే నేను చెప్పింది టిఫిన్ సెంటర్, తీసేసిర్రు అది. అది సూపర్ ఉంటుండే అల్లం చట్నీ అది. ఇక పెట్టినారా, పెట్టినారా ఇక?
బాగున్నావా? ఏం బాగుంటాయన్నా?
రాగి దోశ ఉంది, పెసరట్టు ఉంది, ఇడ్లీ దోశ ఉంది, పూరి ఉంది.
పూరి, రాగి దోశ.
రాగి దోశ, పెసరట్టు రెండు.
ఒక రాగి దోశ.
బాబు, ఒక రాగి దాలు.
రెండు బోండా పెట్టండి. సుఖమైన పల్లి చట్నీ, దానికి టమాటా చట్నీ కాంబినేషన్ ఇచ్చారు రెండు. పూరి కర్రీ సాంబార్ కూడా బాగుంటుంది అంట ఇక్కడ. అంటే మా బావ చెప్పింది నిన్న నైట్ ఇది. కొబ్బరి పల్లి రెండు మిక్స్, కొంచెం మా అమ్మ చేసిన ఫ్లేవర్ వస్తుంది. బోండాలు జర చల్లగా ఉన్నాయి, అందుకే ఇట్లా గుంజితే సాగుతున్నాయి. టమాటా చట్నీలో కొత్తిమీర వేసి, కొత్తిమీర వల్ల సూపర్ అనిపిస్తుంది. దోశ మాస్టర్ అయినా అందరు వేస్తారా? మరి ఎట్లా వేస్తారో చూడకపోతే మసాలా కూడా పెట్టిరా? మీ దగ్గర సాంబార్ కూడా బాగుంటుంది అన్న. కాసే జార్ఖండ్, వెరీ గుడ్. జార్ఖండ్ నుంచి ఉప్పునుంతలకు వచ్చినట్టే గ్రేటే నువ్వు. కారం పొడి, ఉల్లిగడ్డ, దాని తర్వాత ఆలు మసాలా. ఉట్టి తిందాం దోశ ఫస్ట్. ఒరే అమ్మా, అసలు ఫస్ట్ బైట్ మీతో పాటు నేను ఎప్పుడే మర్చిపోయినా, తిని మస్తు రోజులేదు కదా, పోయింది ఫార్మేట్. మసాలా చాలా బాగుందిరా. మసాలా దోశ అంటే అస్సలుగా నచ్చదు, దీని ఇంకో మసాలాతో కలిపి తినాలనిపిస్తుంది. ఇంతకుముందు మేము టిఫిన్ చేయాలంటే అచ్చంపేట వరకు పోవాలంటే 16 కిలోమీటర్లు పోవాలి. ఇది కూడా మస్తు పెద్ద పెట్టారు చూడు, టేబుల్ సిట్టింగ్ అంతా. సాంబార్ తాగుదాం, మా బావ సూపర్ ఉంది అన్నాడు, చూద్దాం. బా సూపర్ ఉంది సాంబార్. ఆయన పిలిచి చెప్పాలని ఉంది కానీ బిజీగా ఉంది. అన్న సాంబార్ అదిరిపోయింది అన్న, చాలా బాగుంది. ఇంట్లో ఇడ్లీ వేసుకొని తినాలి, రచ్చలేసిపోతుంది. ఎవరైనా వస్తే ఈ దోశ మీద కారం పొడి వేస్తారు కదా, ఆ కారం పొడి ఇంకొంచెం ఎక్కువ వేయించుకోరా, అదిరిపోయింది, బాగుంది. ఇది ఏం చేస్తా అంటే ఉగ్గాని బజ్జి పెట్టించుకొని తింటా. అంటే బజ్జి లేదు, ఉగ్గాని అంటే నాకు మస్తు ఇష్టం. దీనికి బజ్జీ ఉంటే ఇంకా అదిరిపోయేది.
కొన్ని జాగాలలో ఎట్లుంటుంది అంటే మొత్తం డ్రై డ్రై ఉంటుంది. ఇది మాత్రం మస్తు జ్యూసీగా ఈ పోసిది ఏదైతుందో మస్తు మంచిగా చేసారు. నాకు ఉల్లిగడ్డ టమాటా వేయాలి అంటే ఎట్లా చేస్తారు నాకు తెలియదు, నాకైతే ఇట్లా ఇష్టం. ఎట్లా అయిపోతుంది తెలుసా, ఎక్స్పెక్టేషన్ లేకుంటే ఎక్కడికైనా వస్తాం కదా, అదిరిపోతుంది. నాకునైతే గేరుంగ్ ఒకటి ఉండే, అది చేద్దాం అనుకున్నాను. నేను లాస్ట్ టైం ఆల్రెడీ షూట్ చేసినా కానీ గోప్రోలో షూట్ చేసిన, మొత్తం ఫేస్లో అవన్నీ కట్ అయిపోయి నేను అది రిలీజ్ చేయలేదు. 1 year back ఇప్పుడు చేసిన, అందుకని చెప్పేసి ఇప్పుడు చేద్దాం. కాకపోతే ఆడ టిఫిన్ సెంటర్లో అయితే తీసేసినట్టు వాళ్ళు. ఇది పెట్టి మా బావని అడిగితే ఇట్లా తిన్నాంరా 2 సార్లు అద్దరిపోయినాయి అన్నాడు. నిజంగానే చాలా బాగుంది. మీరు కూడా మీ ఊరు దగ్గరలో, మీ ఊర్లో అయినా సరే ఏమన్నా మంచి టిఫిన్ సెంటర్ కానీ మంచి ఫుడ్ కానీ మీ ఊర్లో దొరికే చిన్న అయినా ఈవెన్ గుడిసెలో అయినా సరే నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ మీ ఊరి పేరు, టిఫిన్ సెంటర్ పేరు అవన్నీ పెట్టురు. కుదిరితే ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వడానికి పెట్టురు, మీ ఊరికి వచ్చి వీడియో చేస్తా. అన్నా ఓ సాంబార్ ఇడ్లీ ఇవ్వా.
ఏం చేస్తుంది అంత?
ఏం పేరు నీ పేరు?
శివ.
ఆ?
శివ.
అరే నా పేరు కూడా శివనేరా. నా చిన్నప్పుడు నేను గిట్లే ఉన్నా. ఏంటి ఇవేంటివి?
మూత్ మూత్ పటేల్.
ఆ? మోత్
మూత్ పటేల్.
మోత్ పెట్టెలు దేనికి ఇవి? ఎట్లాకా సిగ్గుపడతావేరా శివ? ముక్కేస్తారా చూపి. ఏ సార్ నువ్వు నీకేనికి వస్తుంది ఇది? ఇట్లా కట్టాలి నువ్వు, ఇట్లా కదా, ఇట్లా వేసి దాని పైనకి కడతాం. స్కూల్కి పోతున్నావు నువ్వు? ఎన్నో తరగతి చదువుతున్నావు? నీ కొడుకా? మాట్లాడరా ఇట్లా పట్టుకో క్యాప్. మనం చేసుకోవచ్చు కదా ఇది సిమెంట్ సంచులను చూసి.
ఇసోంటి మా ఏనారా ఇసోంటి ఇంకోటి అయితే వస్తాయి మనకు.
పెన్ రాదా? పేనడం అంటే దాన్ని తాడులాగా చేయడం అనమాట. అంటే ఈ అల్లికుందా, ఈ అల్లికని పేనడం అంటారు. స్ట్రాంగ్ ఉన్నది. గడెం కొడతావరా? గుడ్డు కొడతావా? గడెం కొడతాడా అన్న మీవాడు? కొట్టడా? కొడతా అంటున్నాడు ఆడు. శివ బాయ్. రాగి ఇడ్లీలు కూడా ఉంటాయా? ఆ సాంబారు, దాని మీద చట్నీ.
అబ్బా అరే ఇది కొబ్బరి చట్నీ కాబట్టి ఇట్లుందిరా. సేమ్ పల్లి చట్నీ అయితే మనం తుగ్గుడలు తింటామా, ఇట్లుందిరా. మీరు కనుక పని మీద ఉప్పునుంతలకు వస్తే ఒక్కసారి ఈ సాంబార్ ఇడ్లీ తినూరి, ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు. పని లేకుండా దీనికోసం పని కట్టుకొని వస్తారు. 2 గిన్నెల సాంబార్ తాగిపోతారు, అది మాత్రం పక్కా. వేడివేడి సాంబార్, వేడివేడి ఇడ్లీలు, ఇడ్లీలు మొత్తం ఇట్లా కరిగిపోతున్నాయి నోట్లో పెట్టుకుంటుంటే. సాంబార్ ఎవరు చేసిరో కానీ అక్క, ఈ సాంబార్ ఎవరు చేసిరు అక్క? ఆయనేనా? మీరే నాన్న చేసిన సాంబారు? అద్భుతంగా ఉంది. ఇట్లా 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 పెట్టుకొని అని దుర్రాలి, ఆ సప్పుడ రావాలి. ఏ హాయ్, బాగున్నావా? ఇది చికెన్ సెంటర్ అదా? ఎప్పుడు పెట్టినావు? ఆడ తీసేసినావు ఊళ్ళో? ఓకే ఓకే. మా దోస్తు కాదరని దా టిఫిన్ చేద్దురా. తిన్నావా? 1 మంత్ అయిందా పెట్టి? వస్తుందా మంచిగా? నా చిన్నప్పుడు దోస్తు ఉంటాడు బషీర్ అని, నా బషీర్కి దోస్తు. పెద్ద బోర్డు పెట్టిండు చూడు మావాడు. ఎవరికన్నా హోల్సేల్లో కావాలంటే తీసుకోరి. ఈ చుట్టుపక్కల ఎక్కడ వరకు వేస్తావు? అచ్చంపేట లోకల్లో ఎవరైనా ఉంటే తీసుకోరి. హోల్సేల్ వేస్తారు, ఓ 10 రూపాయలకు తక్కువనే వేస్తారులే.
పేపర్ రేట్ 30 మైనస్ చేద్దాం.
ఎంత?
30 మైనస్.
30 రూపీస్ మైనసా?
Paper rate.
Paper rate మీద ఇంకా 30 రూపీస్ మైనస్ చేస్తారట. మా దోస్తు నుంచి మీకు గిఫ్ట్ ఇక. ఒకసారి ఆ బోర్డు చెప్పిరా, నెంబర్ ఉంటుంది దాని మీద. దావత్ అయితే మనం ఎట్లా బల్క్లో చికెన్ తీసుకుంటాం కదా, మామూలు కాడ తీసుకోరి. టిఫిన్ సెంటర్ మాత్రం దీని పేరేంద్రా? చాయ్ క్లబ్బా? పేరు లేదా? పేరు లేదా అన్న? ఆహా, గాలి కూసిపోయిందా? ఉప్పునుంతల పోషవకాడు ఉంటుంది. ఈ ఊరు ఇటుకలు ఉన్న వాళ్ళకి అందరూ తెలుసు. ఇటుకలు ఉన్న పెద్ద టిఫిన్ సెంటర్ ఇదే. ఫస్ట్ ఇది ట్రై చేయరు, తర్వాత మిగతా అయినా ట్రై చేయరు. అద్భుతంగా ఉంది. అన్న మీ పేరేందన్న?
నిరంజన్. నిరంజన్.
నిరంజన్ అన్న. సాంబార్ మస్తు చేసిండు. వచ్చినప్పుడు హాయ్ చెప్పురు. ఉంటాం అలా, ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్.